అందరికీ నమస్కారం అండి. నా పేరు Premkumar Tadisetti, Budget Mama Groupకి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ చాలా అద్భుతమైన ప్రాపర్టీ అండి. ఓన్లీ ల్యాండ్ రేటుకే మనకి ప్రాపర్టీ అనేది రావడం జరుగుతూ ఉంది. సో మీరు చూస్తున్నటువంటి ఈ ఇల్లే మనకి ఆ ప్రాపర్టీలో ఉందండి. మనకి రోడ్డు దగ్గర నుంచి మీకు కనిపించేటువంటి అక్కడ మీకు రాయి కనిపిస్తుంది కదండి, సిమెంట్ రాయి, అక్కడ వరకు కూడా మీకు ఉండడం జరిగిందనమాట. అదేవిధంగా ఈ ఇల్లు కార్నర్ ఏదైతే ఉందో ఆ విధంగా లైన్ అనేది వస్తుందండి. అక్కడ నుంచి ఈ ఇంటి ఒక 6 అడుగులు వెనక్కి మనకి స్పేస్ అనేది ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇక్కడ గజం వచ్చేసేసి 15,000 వరకు ఉందండి. మరి ఈ సైడ్ చూసుకున్నట్టయితే ఎంట్రన్స్ మీకు కిచెన్ వస్తుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసేసి పెద్ద బెడ్రూమ్ అనమాట. దాన్ని మీరు హాల్గా కూడా మీరు వాడుకోవచ్చు. అంటే రెండే రెండు అండి, ఒకటి మీకు బెడ్రూము, అదేవిధంగా కిచెన్ అనమాట. ఓకేనండి. ఒకవేళ మీరు తీసుకునే లెక్క అయితే, అంటే ఎవరికైనా నచ్చి తీసుకోవాలనుకుంటే కనుక ఇటు కార్ పార్కింగ్ డైరెక్ట్గా కారు లోపల పెట్టేసుకోవచ్చు అండి. అదేవిధంగా ఇది ఓల్డ్ హౌస్ కదండి, మరి ఓల్డ్ హౌస్ మరి పనికొస్తానంటే ఖచ్చితంగా పనికి వస్తుందండి. ఏనుగు పాదాలు వేసి దీనిపైన ఇంకొక స్లాబ్ కూడా వేసుకోవచ్చు. ఇల్లు అయితే చాలా స్ట్రాంగ్గా ఉందండి, మీరు ఇది గమనించవచ్చు. ఓకేనండి. ఇల్లు అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది, ఏనుగు పాదాలు వేసి కట్టిన ఇల్లు అనమాట. పైన ఇంకో స్లాబ్ వేసుకోవచ్చు. ఓకేనండి. గజం 15,000 చెప్తున్నారు. 266 గజాలు మీకు వేసుకున్నా కూడా 10,000 తక్కువ 39,90,000 దాకా నడుస్తుందండి ఓన్లీ ల్యాండ్ కాస్ట్. దీన్ని ప్రజెంట్ వీళ్ళకి అమౌంట్ అవసరమయ్యి వీళ్ళు ప్రాపర్టీ అమ్మకానికి పెట్టడం జరుగుతుందన్నమాట. ఓకేనండి. మరి ఈ ప్రాపర్టీ అంటే ఇప్పుడు ప్రజెంట్ ల్యాండ్ రేటు వచ్చేసేసి మీకు సుమారుగా 40 లక్షల దాకా ఉంది. మరి దీనికి సంబంధించి కాగితాలు కానీ, అదేవిధంగా మరి ఆ లేఅవుట్ కాపీ కానీ, డాక్యుమెంట్ జిరాక్స్ కానీ ఇవన్నీ కూడా మా దగ్గర అందుబాటులో ఉన్నాయి. మరి వీటి గురించి, ఈ ప్రాపర్టీ గురించి మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నేను చెప్తానండి. సో ఇంటితోపాటు అంటే మీకు ఇల్లు మీరు కట్టుకోవాలనుకున్నా ఎట్ట కాదనుకున్నా ఒక 7-8 లక్షల దాకా ఈజీగా అవుతుందండి. సో మీరు లోపల బయట సీలింగ్ కానీ, ప్లాస్టింగ్ కానీ, ఫ్లోరింగ్ కానీ ఈ మూడు చేయించుకొని చక్కగా కబోర్డ్స్ చేయించుకుంటే మీకు ఇల్లు చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. So old type of construction అనమాట. అంటే గుమ్మాలు కానీ, తలుపు కిటికీలు కానీ, తలుపులు కానీ కొంచెం ఓల్డ్ టైప్ ఆఫ్ కన్స్ట్రక్షన్ అండి. ఆల్రెడీ దీనికి పవర్ సప్లై ఉంది. ఓకేనండి. అదేవిధంగా వాటర్ సప్లై కూడా ఉంది. ఓకేనండి. సో ఆల్రెడీ ప్రజెంట్ ఉంటున్నారు కూడా. ఓకేనండి. ఈ గదిలో ఆల్రెడీ ఉంటున్నారు. సో అదేవిధంగా అంతకుముందు ఆల్రెడీ రెంట్కి ఇచ్చినవి ఇవి. ఓకేనండి. మీరు చూసుకోవచ్చు ఈ ప్రాపర్టీ మరి మంచి ప్రాపర్టీ అండి. మీకు ఎటు చూసుకున్నా అన్నీ కూడా వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నాయి. అన్ని షాప్స్ కానీ అన్నీ అందుబాటులో ఉన్నాయి. ఓకేనండి. సో ఎగ్జాక్ట్ ప్రైస్ కానీ లొకేషన్ కానీ నేను చెప్తానండి. మంచి రేటుకి వస్తుందండి, వదిలిపెట్టుకోవద్దు. చాలామంది బడ్జెట్లో కావాలని అడుగుతూ ఉంటున్నారని వాళ్ళ కోసమనే నేను ఈ ప్రాపర్టీని చెప్పడం జరుగుతూ ఉంది. ఓకేనండి. సో మీకు ఈ ప్రాపర్టీ గురించి ఇంకా డాక్యుమెంటేషన్ పరంగా కానీ, అదేవిధంగా మరి ఇది ఆల్రెడీ ముగ్గురు పేరు మీద ఉండటం జరిగింది అనమాట. ఈ మొత్తం అందరూ కూడా వచ్చి సంతకాలు పెడతారు, అందరూ రిజిస్ట్రేషన్ రోజున వస్తారు, అందరూ కూడా మీకు అనుకూలంగానే ఉండటం జరిగిందనమాట. ఓకేనండి. ఎర్లీ యాజ్ పాసిబుల్ ఇది కంప్లీట్ చేసుకోవాలని, ఎందుకంటే వాళ్ళకి అమౌంట్ అవసరము. మరి ప్రాపర్టీ కూడా మీకు వచ్చి చూసుకుంటే కనుక మీకు నచ్చితే కనుక ఇమీడియట్గా స్పాట్ రిజిస్ట్రేషన్ అనేది పెట్టేసుకోవచ్చు. ఓకేనండి, ఇది పరిస్థితి అనమాట. మరి దీని గురించి మీకు ఇంకా డీటెయిల్స్ కావాలనుకుంటే కనుక నన్ను Contact చేయండి. నా నెంబర్ 9966692396. ఈ నెంబర్కి కాల్ చేస్తే నేను మీకు అందుబాటులోకి వచ్చి సర్వీస్ ఇస్తానండి. ఓకే, అదేవిధంగా మరి చాలామంది ప్రాపర్టీస్ అప్డేట్స్ కావాలంటున్నారు. మరి ప్రతి వీడియో డిస్క్రిప్షన్ కింద నేను WhatsApp Channel Link ఇస్తున్నానండి. ఆ ఛానల్ లింక్ మీద ఆ లింక్ మీద క్లిక్ చేసి మీరు వాట్సాప్లోకి వెళ్ళి ఫాలో అని క్లిక్ చేసి మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ప్రతి అప్డేట్ కూడా మీరు పొందొచ్చు. ఏ ప్రాపర్టీ ఉంది, ఏ ప్రాపర్టీ లేదు, తర్వాత అప్డేట్స్ ఏంటి అనేది ప్రతిదీ కూడా మీరు పొందొచ్చండి. ఓకేనండి. అదేవిధంగా కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తూ ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ అందరికీ కూడా సజెస్ట్ చేయండి. మంచి మంచి ప్రాపర్టీస్ నేను పెడుతూ ఉంటానండి. Thank you so much.